చందుర్తి మండలం తిమ్మాపూర్ గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామి వార్షికోత్సవం సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం, గణపతి పూజ కార్యక్రమాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎడ్ల కిషన్, ముద్దుసాని వెంకటేశం, నల్లపు దివాకర్, బుర్రి శ్రీనివాస్, ఎడ్ల కుసలు, చింతకుంట భూమరాజు, యాదగిరి సతీష్ రావు, కపిల శంకర్, గాలిపల్లి వెంకటేష్, గాలిపల్లి తిరుపతి, గడిగొప్పుల జీవన్, గడికొప్పుల శ్రీనివాస్, ఎడ్ల మనోజ్, బుర్రి రాజు, మేడపట్ల మల్లేశం, ఏరువ మహేష్, నాగలి గణేష్, బొడ్డు అనిల్, వెల్ది మహేష్ పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
యాదో మాపో జ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్సురో. ప్రణయం కరిష్యే ఓం.
కలశోదకేన గంధ పుష్ప అక్షయకలశాంతస్సమాన్యః ఆయాంతు కలశభూతార్థం దురితక్షయకారకాః గంగే సన్నిధిం కురు. కలశోదకేన భూతాద్రవ్యాణ్యాత్మాకం సంప్రోక్ష దేవం ఆత్మాకం సంప్రోక్ష. కనమన్న కేతవేకే సోమర్యాపేషసే సముసద్భిరజాయతః. ఓం భూర్భువస్వః సూర్యగ్రహస్య వాయువ్యదిగ్భాగే గజాకారమండలే కులుత్తధాన్యశోపరి భగవంతం కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖే కరోమి నమస్కారాన్ సమర్పయామి. అతిదేవతా ప్రత్యదేవతా మనసావాదా హస్తాభ్యాం పద్భ్యాముదరేణ సహస్రనామ్నేం పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ జగజ్జుతాయ కృష్ణాయ గోవిందాయ నమో సనంతాయ సహ భవావాచ సంగధే స్థానం సమర్పయామి. వస్త్రోవస్త్రార్థం నిత్యోభేదార్థం సర్వాభరణార్థం సదాం సమర్పయామి. గంధాన్ పరికల్పయామి. హరిద్రాన్ సమర్పయామి. కుంకుమాజ్వలేవనం సమర్పయామి. పుష్పైః పూజయామి. ధూమాగ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యం నివేదయామి. తాంబూలం సమర్పయామి.